అమలాపురం janasena పార్టీ డాక్టర్ సెల్ ఆధ్వర్యంలో అత్యాచార దోషులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. కోనసీమ జిల్లా అమలాపురంలో కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండించిన janasena పార్టీలు నాయకులు janasena పార్టీ డాక్టర్ సెల్ రాష్ట్ర కార్యదర్శి నాగ మానస ఆధ్వర్యంలో janasena సైనికులు నిరసన తెలిపారు. జూనియర్ డాక్టర్కు న్యాయం జరగాలి, దేశంలో మహిళలకు రక్షణ కల్పించాలంటూ janasena పార్టీ డిమాండ్ చేసింది. అత్యాచారానికి పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించాలని janasena పార్టీ నాయకులు నినాదాలు చేశారు.
అది వచ్చింది అప్పుడు నేను అప్పుడు వాటర్ తీసాడు. పోనండి, నేను చెప్పాను. అది వద్దని చెప్పలే. నేను మాట చెప్తాను, ఏమంటే మీరు మామూలుగా
We want justice. We want justice. We want justice. We want justice.
మహిళలపై దురాఘాతాలు నశించాలి. మహిళలపై దురాఘాతాలు, మహిళలపై దురాఘాతాలు. We want, we want, we want. దేశంలో స్త్రీలకు రక్షణ కల్పించాలి. దేశంలో స్త్రీలకు రక్షణ, దేశంలో స్త్రీలకు రక్షణ, దేశంలో స్త్రీలకు రక్షణ.
శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి. We want justice. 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 జై హింద్. అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగమానస. నేను janasena పార్టీలో డాక్టర్ సెల్లో రాష్ట్ర కార్యదర్శి. మేము అమలాపురం నియోజకవర్గం నుంచి డాక్టర్ సెల్ విభాగం నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు చాలా బ్లాక్ డే అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఆగస్టు 9వ తారీఖున మరి కల్కత్తాలో జరిగిన ఘటన డాక్టర్ మమితాకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఎందుకంటే ఆవిడ మరణం వెనకాతల ఎవరు ఉన్నారు, ఆ దోషులను కఠినంగా శిక్షించాలి. ఆవిడ ఎంత చిత్రహింసలు పడ్డారో చాలా కష్టంగా ఆవిడ చెప్పుకోలేకపోయారు లాస్ట్ వీడియోలో. ఆ వీడియో చూస్తే మా అందరికీ కూడా చాలా బాధ జరిగింది. ఎందుకంటే మహిళలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ కావాలి ఖచ్చితంగా. దానికోసం ఈరోజు సుప్రీంకోర్టులో మరి హియరింగ్ జరుగుతుంది. దోషుల్ని కఠినంగా శిక్షించాలి. డాక్టర్ మమతా లాంటి పరిస్థితి ఏ మహిళకు కూడా రాకూడదని చెప్పి janasena పార్టీ డాక్టర్ సెల్ విభాగం నుంచి మా అధినాయకుడు pawankalyan గారే మా వెనకాతలు ఉన్నారు. ఇదే మాకు ధైర్యం మహిళలకి. ఖచ్చితంగా ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి దోషులను కఠినంగా.